హనుమంతరావు గారు చెప్పినట్టు నిజంగా యూట్యూబ్ ఛానల్లో తెల్లారిటప్పుడు గొప్ప మెసేజ్ ఇచ్చేటువంటి మా రమేష్ రాజు గారి ఒక్క విషయం చెప్తా. ఒకటే ఒకటే, తలకి పొగలెక్కిన వాడు శ్మశానం వైపు చూడాలి. ఎందుకంటే మనకంటా గొప్ప వాళ్ళు అక్కడ మట్టిలో కలిసిపోయారు. ఇలాంటి అద్భుతమైనటువంటి మెసేజ్లు డైలీ రోజు కూడా మనకి వారు ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు ఐస్ క్రీమ్ తిన్నా కరిగిపోద్ది, తినకపోయినా కరిగిపోద్ది. కానీ రమేష్ రాజు గారి స్పీచ్ మటుకి మనసులో పాతుకుపోతారు. తింటే గారెలే తినాలి, వింటే మా రమేష్ గారి మాటలే వినాలి. కాబట్టి రమేష్ గారిని తమ తమ యొక్క అమూల్యమైన సందేశం ఇస్తూ ప్రమాణ స్వీకారం జరిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అధ్యక్షులు లయన్ జీవీఎస్ మల్లిబాబు గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన district transport officer Shri Ashok Prataprao గారికి, అట్లాగే వేదికను అలంకరించిన ఇమీడియట్ పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ మాకు అత్యంత ఆప్తులు సూర్యనారాయణ గారికి, అలాగే మరొక పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్, నా గవర్నర్ అని చెప్తాను ఎందుకంటే ఆయన గవర్నర్గా ఉన్నప్పుడు నేను జోన్ చైర్పర్సన్గా చేయడం జరిగింది. సో డాక్టర్ పిఎస్ శర్మ గారు, ఆ వేదిక పైన వేదిక ముందు ఆహుతులైన లయన్ సభ్యులకు, అతిథులకు, పత్రికా విలేకరులకు ముందుగా హృదయపూర్వక నమస్సులు, చిరంజీవులకు నా ఆశీస్సులు. అలాగే నన్ను పరిచయం చేసిన మిత్రులు లయన్ బివి హనుమంతరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దానికి ముక్తాయింపుగా మాస్టర్ ఆఫ్ సర్వీస్ రామకృష్ణ గారు కూడా నా గురించి చాలా చెప్పారు. మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటి ఏంటంటే, అవి చెప్పినవన్నీ కూడా మీరు మర్చిపోండి ఒక పావు గంట అరగంట. ఎందుకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తే డెఫినెట్గా డిసప్పాయింట్ అవుతాం. ఈ మధ్యకాలంలో కొందరు సూపర్ డూపర్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ బాగాలేదు, సెకండ్ హాఫ్ బాగుందని చెప్పి కల్కి గురించి చెప్పడానికి కూడా అదే కారణం, ఎక్కువ ఊహించేశారు. కాబట్టి నేను చెప్పేవి ఏంటంటే నా భావాలు అంతా కూడా సమాజాన్ని చూసి సమాజంలో ఉండే జరిగే విషయాలు అన్నీ తెలుసుకుని మాట్లాడేవే. దానంతటికీ మాతృక ఈ లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్, దీని ద్వారానే నేను నేర్చుకున్నాను. అలాగే ఈ రోజున ఈ అమలాపురం వస్తుంటే భగవాన్ రమణ మహర్షి చెప్పిన మాటలే గుర్తుకొస్తుంటాయి. ఆయన చెప్తుంటాడు, ఆనందం అవధులు దాటితే మనసు మూగబోతుంది అని చెప్పి. ఈ అమలాపురం వస్తుంటే తెలియని అనుభూతులు ఇవన్నీ కూడా నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం ఇక్కడ చదివిన రోజులు, ఇదంతా పెద్ద గొయ్యి కింద ఉండేది, నాకు బాగా గుర్తు. వెనకాల కమలేశ్వర థియేటరు, రమా థియేటరు, ఎదురేమో లీలామహలు. ఆ లీలామహల్లో పన్నెండు కాపురం రిలీజ్ అయినప్పుడు నేను ఫస్ట్ డే మార్నింగ్ షోకి వెళ్తే మా పెదనాన్నగారు వీడు ఎలా చదువుతున్నాడు అని చెప్పి మొసలిపల్లి నుంచి ఆయన వచ్చి నేను అక్కడే పట్టుబడ్డ సిచ్యువేషన్, ఇవన్నీ కూడా గుర్తున్నాయి నాకు.
కాస్త బోరు కొట్టినప్పుడు అలా తిరిగి ఇలాగ వచ్చేటప్పటికి ఏంటంటే కాస్త అక్కడే గణేష్ స్వీట్స్ అనేది, అక్కడ ఏంటంటే గులాబ్ జామ్ చాలా ఫేమస్. సాయంత్రం ఐదుడికి మాకు ఆ స్టేట్ బ్యాంక్ అప్పుడు, ఇప్పుడు కొత్తగా రాజుగారి హాస్పిటల్, దాని ఎదురుగుంటా ఒక బడ్డీ మీద ఏంటంటే గులా I mean tomato అని చెప్పి ఒక స్వీట్ ఉండేది, అది తినడం. మా కాలేజ్ ఎదురుగుంటా ఉన్న సత్యనారాయణ హోటల్లో పెసరట్టు ఉప్మా, కాఫీ ఇప్పటికీ మర్చిపోలేము. ఈ ఎదురుగుంటానే ఒకటి మరి ఇప్పుడు సైరన్కి వస్తుందో లేదో, అదేంటంటే ఉదయం ఆరు గంటలకి, సాయంత్రం ఆరు గంటలకి, రాత్రి తొమ్మిది గంటలకి ఆ హార్న్ సైరన్కి వస్తుండేది. ఉదయం సాయంత్రం పట్టించుకునేవాడిని కాదు, కానీ రాత్రి తొమ్మిది గంటలకి మటుకు బాగా వినేవాడిని. అంటే తొమ్మిది అయ్యే వరకు చదువు అని మా పెదనాన్నగారు అంటే అది ఎప్పుడు వస్తా మనం పడుకుందాం అని చెప్పి దానికోసం చూస్తూ ఉండేవాడిని. సో అట్లాంటి మధురమైన ఈ అమలాపురం, దీని యొక్క అసలు పేరు చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, అమృతపురి. ఇది అమృతపురి నుంచి అమలాపురం వచ్చింది. ఇది అమృతపురి అంటే ఆమ్లపురి అని చెప్పి తర్వాత కాలక్రమంలో మార్చారు. ఈ పంచారామాల్లో ఒకటి కాబట్టి అన్నిటికీ కూడా అంటే అమలేశ్వరికి డెడికేట్ చేశారు కాబట్టి అది కాలక్రమంలో అమలాపురం అయింది అది. సో అంతటి పవిత్రమైన ఈ గడ్డ మీద ఇదంతా కూడా ఏంటంటే గోతులతో ఉండి కాస్త పశువులు లేకపోతే ఇట్లాంటివి తిరుగుతూ ఆ తుప్పలతోటి అన్నీ ఉంటే ఆ ప్రాంతంలో బురద నుంచి పుట్టిన కమలంలాగా ఈ సివి రామన్ కళాశాల రావడం అనేది ఏంటంటే ఒక అద్భుతమైన సంఘటన. ఆ కళాశాల స్కూల్ రావడమే కాదు, దానికి ఆ సివి రామన్ గారి పేరు పెట్టాలి అంటే ఆ దార్శనికత. చాలామంది రకరకాల పేర్లు పెడుతుంటారు కానీ ఎట్లాంటి పేర్లు పెట్టరు. సివి రామన్ మీ అందరికీ తెలుసు, పంతొమ్మిది వందల ముప్పైలో భౌతిక శాస్త్రంలో ఆసియా దేశంలోనే కాదు శ్వేతయేతర జాతులు అందరిలోనే కూడా అంటే మొట్టమొదటిసారిగా ఆ నోబెల్ అవార్డు తీసుకున్న మహత్తరమైన వ్యక్తి ఆ సివి రామన్ గారు. సో అట్లాంటి వ్యక్తి పేరు పెట్టి మళ్ళీ ఆ పెట్టిన వ్యవస్థాపకుని గుర్తించుకుంటూ మళ్ళీ ఆ తమ్ముడు ఈ రోజు పెట్టిన అన్నగారు ఫోటో పెట్టడం ఇవన్నీ కూడా ఏంటంటే నేటి యువత నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ వచ్చిన తర్వాత అన్న తమ్ముడు లేదంటే మేనమామ మేనత్త, పెదనాన్న చిన్నాన్న ఇట్లాంటి బాంధవ్యాలన్నీ కూడా తెలియదు, మర్చిపోతున్నాం మనం. మనకి ఇంగ్లీష్ మీడియంలో నేర్పేది ఏంటంటే ఫస్ట్ నేర్పేది అంకుల్ ఆంటీ, మగవాడైతే అంకుల్, ఆడదైతే ఆంటీ. అది అలాగనకపోతే ఆ అమ్మ మళ్ళీ సెకండ్ టర్మ్ ఫీజు కట్టదు, ఇంగ్లీష్ బాగా చెప్పట్లేదు ఆ స్కూల్లోనే కాబట్టి ఇది సరిగ్గా మాట్లాడట్లేదు అని చెప్పి మళ్ళీ ఫీజులు కట్టట్లేదు అని చెప్పి మళ్ళీ విద్యా సంస్థ వాళ్ళు పంపిస్తే ఇది ఫీజులు తప్ప మాకు ఎడ్యుకేషన్ గురించి పట్టలేదు, ఇది అమ్మ అమ్మ అంటున్నాడు, ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఇబ్బందిగా ఉంది నాకు, మా పక్క కుర్రవాడు మమ్మీ మమ్మీ అని పిలుస్తున్నాడు అని. అది ఈరోజు దుర్భర స్థితి. పోనీ అలాగని అనుకుంటా అంటే పోనీ ఆ ఇంగ్లీష్ నేర్పేద్దామని చెప్పి కొంతమంది ప్రయత్నం చేసి అంకుల్ అంకుల్ అంటే అది పాపం ఎవరిని అంకుల్ అనాలి తెలియక ముష్టివాడు వచ్చినా సరే ముష్టి అంకుల్ వచ్చాడు మమ్మీ అంటే పొంగిపోతూ ఉంటుంది, ఓహో ముష్టి అంకుల్ అని చెప్పి. కాబట్టి ముందు మాతృభాష నేర్పండి. మాతృభాషలో ప్రావీణ్యం వస్తే ఏ భాష అయినా మనం నేర్చుకోవచ్చు. లోపల అడిగేటి ఆలోచన రావాలి. ఆ ఆలోచన ఏ మాట్లాడితే కన్స్ట్రక్షన్ ఆఫ్ సెంటెన్స్ అన్నీ కూడా అంటే ఆ మాతృభాషలో ఊహించుకుని ఇవన్నీ చేస్తుంటాడు. ఇక రెండవది, కాస్త యువకులు ఉన్నారు కాబట్టి రామకృష్ణ గారు చెప్పారు, ప్రతిరోజు ఆ యూట్యూబ్లోని ఇన్స్టాగ్రామ్లోని నేను ఏంటంటే పోస్ట్ చేస్తుంటానని. ఆ పోస్ట్ చేయడానికి కారణం ఏంటంటే నేను వివేకానందుడి భక్తుని. అట్లాగే ఇంకొక విషయం, మా హనుమంతరావు గారు చెప్తే మరొక వివేకానందుడు అన్నాడు. పొరపాటును కూడా నన్నే కాదు ఎవరిని కూడా వివేకానందుడితో పోల్చకండి. ఎందుకంటే ప్రపంచ దేశాలను శాసించిన మహోన్నత వ్యక్తి. ఆయన్నే అడిగారు, రామకృష్ణ వారి తర్వాత నువ్వున్నావు, నీ తర్వాత ఎవరున్నారంటే నా తర్వాత ఎవరు ఉండరు. రామకృష్ణ వారు చెప్పింది నేను చెప్పాను కాబట్టి ఈ వివేకవాణి పదిహేను వందల సంవత్సరాలు పనిచేస్తుంది అన్నాడు ఆయన. అప్పుడే డిక్లేర్ చేశాడు ఇంకొక వివేకానందుడు అక్కర్లేదు అని చెప్పి. సో ఆ కాలి గోరికి మనం దగ్గరగానే చేరితే అంతమించిన అదృష్టం ఇంకేది ఉండదు. ఆ వివేకానందుడి శక్తే ఈరోజు యువతకి కావాలి. ఈ రోజున మనం చూస్తున్నాం ప్రపంచ జనాభా ఇవన్నీ చూస్తుంటే ట్వంటీ త్రీ పర్సెంట్ ఏంటంటే యువకులు ఆత్మ మొత్తం ఆత్మహత్యలు మన భారతదేశంలో చేసుకుంటుంటే దాంట్లో సెవెంటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఆత్మహత్యలు కేవలం యువకులు చేసుకుంటున్నారు. దాంట్లో అత్యధిక శాతం మళ్ళీ ఇంటర్మీడియట్లోనే చేసుకుంటున్నారు. ఇది అయిన తర్వాత మళ్ళీ ఎందుకు చేసుకుంటున్నారు అంటే అది ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడం, ఆత్మవిశ్వాసం, నేను చేయగలనన్న ఆ ఆత్మవిశ్వాసం లేకపోవడం. అదే స్వామి వివేకానంద చెప్తాడు, the end of an education is self confidence అంటాడు. విద్య యొక్క అంతిమ లక్ష్యం ఆత్మవిశ్వాసమేని. ఇప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎవరికి లేదు, ఉన్నదల్లా సెల్ కాన్ఫిడెన్స్ ఒకటి. ఆ సెల్ మనకు దొరక దూరంగా పెడితే కంగారు పడిపోతుంటాం, ఏమైపోయిందో ఏమైపోయిందో ప్రపంచం ఏమైపోతుందని. సెల్ లేకపోయినంత మాత్రాన ప్రపంచం ఏమవదు. ఆ విధంగా ఏంటంటే సెల్ని కాస్త దూరంగా పెట్టండి. ఇదే అదేవిధంగా ఈ సెల్ఫీల మోజు ఒకటి. ఆ సెల్ఫీల మోజు ఏంటంటే అది కూడా చాలా భయంకరంగా పలుకుతుంది. ఇందాక మేము వస్తుంటే మాకు ఆ మధ్య మార్గంలో సమ్వేర్ ముమ్మిడివరం అవతల ఎక్కడో ఆ పక్కన డ్రైనేజ్ కడితే డ్రైనేజ్ మీద ఇద్దరు తీసుకుంటున్నారు ఒక యువతి యువకుడిలాగా. ఆయన్ని చూసి జాలి పడాలో మరి ఏం చేశారని చూసుకుంటున్నారు. కాబట్టి ఏంటంటే మన ఫోటోలు మనం తీసుకోవడం కాదు, మనం వెళ్ళి దేహి దేహి అని సంతకాల కోసం కపిల్ దేవ్నో లేకపోతే గవాస్కర్నో వీళ్ళందరినీ అడగడం కాదు, మన సిగ్నేచర్ కోసం ఎప్పుడు మనం క్యూలో నిలబడతారని చెప్పి ఆ కాన్ఫిడెన్స్తో మనం అడుగులు వేయాలి. అది యువకులు చేయవలసిన పని. సో ఆ యువకులందరినీ కూడా ఏంటంటే సన్మార్గంలో పెట్టడం కోసం ఏ బ్లేడ్ అయితే జేబులు కట్టేయడానికి పిక్ పాకెట్ వాడతాడో అదే బ్లేడ్ సవ్యంగా వాడితే ఒక సర్జన్ ప్రాణం పోయడానికి ఉపయోగించవచ్చు. సో ఎక్కడైతే వీక్నెస్ ఉందో ఆ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ తీసుకుని దానినే నేను ఈరోజు ఒక ప్రామాణికంగా తీసుకుని ప్రతిరోజు పెట్టడానికి కారణం ఏంటంటే నేను స్వామి వివేకానంద ట్రూ డివోటీ కాబట్టి. ఆయన ఇప్పుడు చెప్తూ ఉంటాడు, యువత మేల్కో యువత మేల్కో అని చెప్పి. ఇనుప కండరాలు ఉక్కు నరాలు కావాల్సిన యువకులే మనకు కావాలి అంటాడు ఆయన. మరి ఈ రోజున మరి ఇక్కడ సివి రామన్ స్కూల్లో ఎలా ఉంది కానీ మా స్కూల్లో ఒక పావు గంట అరగంట బయట అసెంబ్లీ పెట్టామంటే టక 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 కింద పడిపోతుంటారు పిల్లకాయలు. మరి మేము ఏమైనా సరే మేము ఎండలో నిలబడి మాట్లాడుతుంటాం ఎంత వయసు వచ్చినా, కానీ వాళ్ళు పడిపోతున్నారు. ఎందుకంటే ఆ బాడీ వాళ్ళకి ఏంటంటే స్ట్రెంగ్త్ రావట్లేదు. స్ట్రాంగ్ బాడీ కావాలంటాడు వివేకానందుడు. ముప్పై ఏళ్ళ లోపు పిల్లలందరికీ కూడా గుడులకి గోపురాలకి వెళ్ళమని చెప్పకు, బాబాలు కాళ్ళు మొక్కకు, ముప్పై లోపు వాళ్ళందరికీ కూడా ముందు ఫుట్బాల్ ఆడమని చెప్పండి అంటారు స్వామి వివేకానంద. ఫుట్బాల్ ఆడడం వల్ల దేహదారుఢ్యం వస్తాయి. ఎప్పుడైతే దేహదారుఢ్యం వచ్చిందో ఆటోమేటిక్గా సౌండ్ బాడీ ఉన్నప్పుడు సౌండ్ మైండ్ ఉంటుంది. సౌండ్ మైండ్ ఉన్నప్పుడు అంటే సౌండ్ థాట్స్ వస్తుంటాయి. సౌండ్ థాట్స్ వచ్చినట్టు ఒక వైబ్రేషన్ క్రియేట్ చేస్తుంటాయి. అది చెయ్యాలి అంటే ముందు మీరు శారీరక దృ-, దృఢత్వాన్ని తీసుకురండి. ఎస్పెషల్లీ ఈ రోజున మనం చూస్తుంటే అమ్మాయిలు మరీ ఘోరం అయిపోతున్నారు. వాళ్ళు ఫ్యాషను తెలియట్లేదు, టెన్షను తెలియట్లేదు. మంచినీళ్ళు తాగమంటే మధ్యలో ఎక్కడైనా ప్రాబ్లం కదండి, దానికోసం మంచినీళ్ళు తాగరు. తిండి తినండి అంటే రేపు పొద్దున ఒళ్ళు వచ్చేస్తామని చెప్పి తిండి తినరు. ఇవన్నీ చేయకుండా ఏం చేస్తున్నారంటే పిట్టలు రాలిపోతున్నట్టుగా రాలిపోతున్నారు. ఆ అమ్మలు కూడా అలాగే ఉన్నారు. వాళ్ళు కూడా ఏంటంటే నువ్వు చదువు నేను తినిపించి నోట్లో పెడతానని చెప్పి వాళ్ళేమో ఈ చేతిలో పుస్తకం ఈ నోట్లోనేమో ఏదో పంది కుక్కినట్టు కుక్కేయడం. లేదంటే ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలు కూడా అదే తీరులో చేస్తున్నారు. చిన్నపిల్లలు మరీ ఘోరం అవుతుంది. మా చిన్నతనంలో చందమామ రావే అని చెప్పి బయటికి తీసుకెళ్లి ప్రకృతిని చూపిస్తా, చెట్టుని చూడు పిచ్చుకని చూడు అని చెప్పి అన్నం గోరుముద్దలు పెట్టేవారు. ఇప్పుడు ఏం లేదు, వీళ్ళు ఏం పెట్టినా మా వాళ్ళు ఇంట్లో అని చెప్పి ఒక సెల్ ఆడి చేతిలో పెడుతున్నారు, ఈడేమో నోట్లో పెడుతున్నాడు అన్నం. ఇలా ఏంటంటే ఎంత తింటున్నాడో వాడు తెలియట్లేదు. మర్నాడు ఏంటంటే ఎక్కడున్నారు చిల్డ్రన్ స్పెషలిస్ట్, ఎవరు బెస్ట్ స్పెషలిస్ట్, మా వాడికి మోషన్స్ అయిపోతున్నాయి, ఇది అయిపోతున్నాయి అంటే వాడికి ఏం తెలుస్తుంది పాపం. ఆ బొమ్మ ఆ గేమ్స్ అన్ని చూస్తా వాడు తినేస్తున్నాడు, తినేస్తున్నాడు కదా అని చెప్పి ఇదేమో ఆ మొబైల్ ఏమో తల్లిస్తుంది. సో ఈ సంస్కృతిని మార్చండి, ఈ సంస్కృతిని మార్చి సమాజాన్ని చదవండి. అదే స్వామి వివేకానంద చెప్తాడు, నేను లయనిజంలో రావడానికి కూడా కారణం అదే. You need not read any holy book if you know how to read human beings. వ్యక్తులుగా నేను సక్రమంగా చదవడం నేర్చుకుంటే భగవద్గీత, బైబిల్, ఖురాన్ అక్కర్లేదు. అవి మూడు ఇమ్మెటీరియల్. దానికోసం ఏంటంటే యువకులు జాగృతం చేయాలి అన్నా, యువశక్తిని పెంపొందించుకోవాలి అన్నా ముందు సమాజాన్ని చదవండి. అదే జవహర్లాల్ నెహ్రూ కూడా అనేవాడు, ముందు ప్రకృతిని చదివించండి అని చెప్పి. ఈ రోజున మనం ఏం జాతి పక్షులు ఉన్నాయో ఏమేమి ఉన్నాయో కూడా మనలో చాలా మందికి తెలియదు, ఈ యువతరానికి అసలు తెలియదు. ఎందుకు అంతరించిపోతున్నాయి. దీని అంతటికి కారణం ఎవరంటే ఒక్క మనిషి. అలాగే లయనిజంలో శాంతి ప్రతిజ్ఞ చేసిన ప్రతిసారి కూడా నాకు మనసులో ఎక్కడో గుచ్చుకుంటూ ఉంటుంది, శాంతి ప్రతిజ్ఞ మనం చేయడం ఎందుకు, శాంతి కోసం మనం ఎందుకు, అసలు శాంతి కాముకులు మనం, శాంతిని ప్రబోధించిన బుద్ధుడు పుట్టిన ఈ దేశంలో శాంతి కావాలని చెప్పి కోరుకునే దౌర్భాగ్య స్థితి ఎందుకు వచ్చింది మనకు ఉంటాం. దీనికోసమే జెనీవాలో జరిగిన ఒక ప్రపంచ పర్యావరణ స- సభలో ఒక సీనియర్ స్పెషలిస్ట్ ఒక ఆయన అడుగుతాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంతరించిపోతున్నాయి. పూర్వం ఏంటంటే మనం చూస్తూ ఉంటాం డైనాసర్స్ ఇవన్నీ చూస్తాం, ఇప్పుడు పిచ్చుకలు కూడా అంతరించిపోతున్నాయి, రాబందులు అంతరించిపోయినాయి, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంతరించిపోతున్నాయి కదా. మొత్తం ఈ పక్షి జాతి లేకపోతే మృగజాతి ఇవన్నీ అంతరించిపోతే కేవలం మనిషి ఒకడే మిగిలితే ఆ మనుషులు ఎంతమంది బ్రతు ఎంతకాలం ఉంటారు అని అడిగట.
అప్పుడు ఆ సైంటిస్ట్ చెప్పేట, ఈ జాతులన్నీ కూడా అంతరించిపోతే మానవ జాతి మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, తర్వాత మానవ జాతి కూడా అంతరించిపోతుంది, ఎందుకంటే అవన్నీ లేకపోతే ఇంకేమీ లేదు. అప్పుడు వెంటనే విలేకరు ఇంకొక క్వశ్చన్ అడిగేట, పోనీ రివర్స్లో నేను అడుగుతున్నాను, మనుషులంతా చచ్చిపోయారు కానీ మిగతా పక్షి జాతులు అవన్నీ కూడా ఎంతకాలం బ్రతుకుతాయి అన్నట. ఊహించని సమాధానం చెప్పాడు ఆ సైంటిస్టు. మనుషులంతా ఒకేసారి చచ్చిపోతే పది సంవత్సరాల్లో అంతరించిపోయిన డైనోసార్స్ కూడా మళ్ళీ భూమి మీదకి వచ్చేస్తాయన్నట. అంటే అంతరించిపోవడానికి కారణం ఎవరంటే ఈ మృగమయ మృగ రూపంలో ఉండే మనిషి. ఈరోజు మనం బాగా తెలివైన వాళ్ళు బాగా చేసామనుకున్నాం, అదే చైనీస్ సామెత కూడా ఉంది, మనిషి తన మేధస్సు ఆకాశంలో ఎగరడం నేర్చుకున్నాడు, చేపల నీటిలో ఎగరడం నేర్చుకున్నాడు, కానీ మనిషిగా ఈ భూమి మీద నడవడం మర్చిపోతున్నాడు అని. ముందు ఆ నడకలో నేర్చుకోండి, చుట్టుపక్కల వాళ్ళని పలకరించండి, చుట్టుపక్కల వారి సమస్యలను తెలుసుకోండి. దానికోసం ఈ సంవత్సరం మీ గవర్నర్ గారి యొక్క స్లోగన్ కూడా అద్భుతమైన స్లోగన్, ఎ గ్రేట్ హ్యుమానిటీ, మానవత్వాన్ని ప్రేరేపించండి, ప్రేరేపణ చేయండి, మానవత్వానికి శ్రీకారం చుట్టండి. Chicken soup for sacred souls అని ఒక అద్భుతమైన బుక్స్ ఉంటాయి, థర్టీన్ వాల్యూమ్స్ అయ్యి దాంట్లో జరిగిన సంఘటనలు చేస్తుంటాడు. ఒక కాన్వెంట్ నుంచి వచ్చిన ఒక అమ్మాయి, ఆ ఏడెనిమిదేళ్ల అమ్మాయి ఇంటికి వచ్చేసరికి ఆ పక్కింట్లో నైబర్ విపరీతంగా ఏడుస్తుందట. తల్లిని అడిగిందట, ఆంటీ ఎందుకు అలా ఏడుస్తుంది అన్నాడు. భర్త చనిపోయాడమ్మా చిన్న వయసులోనే, గుండె పగిలి ఏడుస్తుంది, మరి ఏడవక ఏం చేస్తుంది అన్నట. ఈ అమ్మాయి గబగబా బ్యాగ్ ఏది లోపల పెట్టేసి లోపల ఉన్న తన బీరువాలో ఉన్న ఒకటి పట్టుకుని వెళ్ళి ఆ ఆంటీ చేతిలో, పక్కింటి ఆంటీ చేతిలో పెట్టిందట. అది చూస్తే బ్యాండేడ్, అంటే అంటుకుంటారు కదా దెబ్బలేసిన అనేసి బ్యాండేడ్ అది. అది చూసి వెంటనే ఇది తెచ్చేవెందుకు అన్నాడు. మా మమ్మీ చెప్పింది నీ గుండె బగద్దలైపోయి ఏడుస్తున్నానే, ఆ గుండె బద్దలైపోయి దాని మీద బ్యాండేడ్ అంటిస్తే తగ్గుతేమో అన్నట. అది చూసి ఇన్స్పైర్ అయ్యి ఆ పిల్లని కౌగిలించుకుని మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేసి అది ఒక మొమెంటో కింద ఏంటంటే ఆవిడ ఏంటంటే అది పెట్టుకుంది బ్యాండేడ్. సో అది చిన్నతనంలో ఎవరు చెప్పారు అమ్మాయికి? అలాగే ఏమైనా సహాయం చేయండి అని చెప్పి ఒక స్కూల్లో చదివే అమ్మాయి అందరి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే ఒక అతను కాండ్రగించి ఉమ్మేసేట. ప్రతి వాడికి ఇదే పని అయిపోయింది, అస్తమాన డొనేషన్ అడుగుతున్నారని. అమ్మాయి ఏం మాట్లాడకుండా తీసుకుని కర్చీఫ్తో ఇలా తుడుచుకుని, మీ కోపం తగ్గిపోయింది కదా, ఏమైనా కాస్త ఇస్తే అక్కడ పేదవాళ్ళు కొంతమంది ఉన్నారు వాళ్ళకి చేస్తాం అన్నట. షేక్ అయిపోయాడు. షేక్ అయిపోయి అక్కడ ఉన్న దాంట్లో చాలా మొత్తం ఇచ్చేసి, నువ్వు చాలా పెద్దదానం అవుతావమ్మా అన్నట్ట. ఆ చిన్నపిల్లే ఈరోజు విశ్వమాతగా ఉన్న మదర్ తెరిసా. సో ఎట్లాగంటే అనేక సంఘటనలు ఇవన్నీ కూడా అంటే ఈ సేవా సౌభ్రాతృత్వం అనే స్తంభాల మీద ఈ లయన్స్ ఇంటర్నేషనల్ అనేది ఇందాక మా శర్మ గారు చెప్పినట్టుగా పంతొమ్మిది వందల పదిహేడులో ఒక సామాన్య ఇన్సూరెన్స్ ఉద్యోగి స్టార్ట్ చేశాడు. మళ్ళీ ఈ రోజు కూడా శాంతి ప్రతిజ్ఞ చేస్తున్నట్లుగానే మేమే అడగవలసి వస్తుంది, ఉంటారు కదా, ఉండరు కదా, ఉంటారు కదా అని. ఎందుకంటే ఎందుకు ఉండట్లేదు అంటే కాన్సెప్ట్ అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇందాక మన లయన్స్ క్లబ్లోనే, మన అమలాపురం క్లబ్లో ఉన్నారు ఎనభై ఏళ్ళు, ఎనభై ఐదు ఏళ్ళు, ఎనభై ఇలా దాటిన వాళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరినీ చూస్తుంటే వాళ్ళు ఎందుకు ఉంటున్నారంటే దాంట్లో మాధుర్యాన్ని చూశారు కాబట్టి.
ఈ రోజున నేనెవరో మీరెవరో మా కులం, అఫ్కోర్స్ నా పేరు బట్టి ఏదో ఒక కులం అనుకోవచ్చు, మిగతా వాళ్ళ కులం కూడా తెలియదు. సో ఇన్ని రకాలు ఏం చేసినా సరే అంటే ఈ రోజున ప్రపంచంలో ఎక్కడికైనా సరే అంటే నా సోదరుడు ఒకడు ఉన్నాడని చెప్పి పదమూడున్నర లక్షల మంది కుటుంబంలోకి వచ్చిన ఈ రోజు కొత్త సభ్యులందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానించడమే కాదు, మిమ్మల్ని కోరేది కూడా ఏంటంటే నేను ఎప్పుడు కూడా విధిగా ఆ ల్యాపిల్ పిన్ పెట్టుకోండి. ఈ ల్యాపిల్ పిన్ ఎందుకు పెట్టుకోవాలి అంటే పూర్వకాలంలో మన పిల్లలు చాలా మంచి మంచి పేరు పెట్టేవారు, గాంధీ, నెహ్రూ, లేకపోతే ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళంతా హరిశ్చంద్ర, రాముడు ఇట్లాంటివి పెట్టేవారు. ఎందుకంటే గాంధీ పేరు పెట్టినవాడు బ్రాందీ షాప్కి వెళ్ళాడు, ఎందుకు బ్రాందీ షాప్లో అడుగుతాడు ఏదో గాంధీ పేరు అడుగుతున్న బ్రాందీ షాప్కి వచ్చి పెట్టాలని. సో అక్కడ ఏంటి చెక్ పాయింట్. మన పూర్వీకులకి ప్రతి దాంట్లోనూ ఒక ఆలోచన ఉండేది, సైంటిఫిక్ థాట్. మనకు ఇప్పుడు అన్నీ కూడా ఏంటంటే మోడర్నైజ్ అయిపోయాం కదా. తినే తిండి దగ్గర నుంచి కూడా మామూలు ఇడ్లీ దోశ ఇట్లాంటివి మనం తినం, రకరకాల పిజ్జాలు బర్గర్లు తింటాం తప్ప. సో ఈ విధంగా మోడర్నైజ్ అయిపోయిన తర్వాత అమ్మలకు కూడా కొత్త కోరిక, మా మామగారి పేరు మా అన్న నాన్న పేరు ఏం పెట్టుకుంటాం, వెంకటస్వామి అప్పలరాయుడు అని చెప్పి, ఇవన్నీ వద్దు టింకు డింకు లింకు అనేది పేర్లు పెడుతున్నారు. సో వీడికి ఏంటంటే కనెక్టివిటీ ఉండట్లేదు. ఇప్పుడు మా తరాన్ని మేము అడిగంటే మీ తాతయ్య ఎవరంటే డెఫినెట్గా నేను గెస్ చేసి చెప్తాను, నాకు పేరు బహుశా మా తాతయ్య పెట్టుంటారని చెప్పి గెస్ చేసానని చెప్పొచ్చు. ఆబ్జెక్టివ్ టైప్ అంటే కొంత ఆన్సర్ ఉంటుంది అక్కడ. మీది డైరెక్ట్ క్వశ్చన్ ఇక్కడ, నీ నీ పేరు ఏంటంటే ఈ పేరు టింకు, వీడికి లింక్ ఏది ఉండదు ఇంకా. కాబట్టి ఏం చెప్తాడు, మాకు తెలియదు అని అంటాడు. మీ తాత నీకు తెలియదు, మీ ముత్తాత నీకు తెలియదు, మీ మేనమామ నీకు తెలియదు, ఎందుకు ఈ బతుకు అని చెప్పి అడిగితే ఏమో అండి మా అమ్మాయి పెట్టింది నాకు ఈ పేరు అంటాడు అంతే, అదొకటి వాడికి తెలుసు. అలాగే చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు మమ్మీలు ఎలా తయారు చేస్తున్నారంటే నువ్వు బాగా చదవాలి బాగా చదవాలని చెప్పి స్కూల్కి వెళ్తే ఒకటో తరగతి నుంచి ఐఐటి ట్రైనింగ్ ఇచ్చేస్తా ఉంటే అక్కడ అడ్మిషన్ పడిపోతుంటారు, కార్పొరేట్ వాళ్ళు ఇచ్చే అడ్వా అడ్మిషన్కి ఏమో పారిపోతుంటుంటారు. అసలు ఒకటో తరగతి ఏంటి ఐఐటి అని చెప్పి ఆ ఇంగిత జ్ఞానం కూడా నేటి అమ్మలకి నాన్నలకి లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. అది ఆ చదువు చెప్పించేస్తున్నారు, మా వాడు ర్యాంక్ రావాలి ర్యాంక్ రావాలి. అదే భగవాన్ సత్యసాయి బాబా అంటాడు, మనకు కావాల్సిన మార్కులు కాదు రిమార్కులు లేని జీవితం కావాలి అంటాడు నేను. సో రిమార్కులు లేని జీవితం కావాలంటే వ్యక్తి నిర్మాణం విద్య, అదే స్వామి వివేకానంద చెప్తుంటాడు, మ్యాన్ మేకింగ్ ఎడ్యుకేషన్, అది కావాలి మనకి. మార్కులు అనేది సెకండరీ. అలాగే ఈ రోజున అంతా కూడా ఏంటంటే ఏదో విధంగా మా అబ్బాయి ఐఐటి ర్యాంక్ వచ్చేయాలి, ఐఐటి సీట్ వచ్చేయాలి, తర్వాత అమెరికా వెళ్ళిపోవాలి, డాలర్లు కురిపించేయాలి. తర్వాత తెలుస్తుంది వాళ్ళకి బాధ అంతా కూడా. అసలు అమెరికా వెళ్ళిన తర్వాత వాడు మళ్ళీ తిరిగి వస్తాడా లేదా, లేకపోతే బ్రతుకు అంటే మళ్ళీ మనకి ఎప్పుడైనా మన ఆకర్షణగా చూడగలమా లేదా. డెఫినెట్గా వాళ్ళంతా పిలుస్తున్నారు పాపం. ఆ పిలిచే వాళ్ళంతా ఏంటంటే డెలివరీ టైంలో పిలుస్తున్నారు అక్కడ. ఏంటంటే అక్కడ చాలా కాస్ట్లీ అఫైర్ కాబట్టి నాన్న అమ్మ మీ ఇద్దరు రాకపోతే అలాగా ఫస్ట్ ఇది సెకండ్ టైం కదా అని చెప్పి పిలుస్తుంటే వీళ్ళు నిజమేమనుకున్న పాపం ఫస్ట్ టైం చాలా హుషారుగా వెళ్తున్నారు. సెకండ్ టైం తెలుస్తుంది వీళ్ళకి, ఓహో అక్కడ ఆయాల కాస్ట్ ఎక్కువ కాబట్టి మనం పిలుస్తున్నారు మాట అని చెప్పి అప్పుడు వీళ్ళు చెప్తున్నారు మీ నాన్నగారికి బాగోలేదమ్మా కొద్దిగా ఆలోచించి చెప్తానని చెప్పి. ఇది జీవితం. జీవితం అంటే ఇది కాదు. జీవితం ఏంటంటే చర్మాంకంలో ఒకసారి తల తిరిగి చూసుకుంటే వెనక తిరిగి చూసుకుంటే నువ్వు అందించిన చిరునవ్వులు, నువ్వు చేసిన చిన్న నీకు నీకున్న మధుర స్మృతులు ఇవే అసలైన జీవితం. మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, సహారా ఇండియా సుబ్రతారాయ్ భారతదేశంలో ఇండియన్ రైల్వేస్ తర్వాత సెకండ్ హైయెస్ట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చింది ఆయన ఒకడే. One point two million employees ఉండేవారు. ఒక బాంబే స్లమ్ ఏరియాలో ఆయన వ్యాపారం పన్నెండు వందల రూపాయలతో ప్రా రెండు వేల రూపాయలతో ప్రారంభించి ముప్పై వేల ఎకరాల భూమి, కొన్ని కోట్ల ఆస్తి ఇవన్నీ చేసి ఈరోజు నిన్న మనం చెప్పుకుంటున్నాం అంబానీ గారి కొడుకు యొక్క పెళ్లి గురించి. కానీ ఆ రోజుల్లో ఉన్న ఇద్దరు కొడుకులకి కూడా ఐదేసి వందల కోట్లు ఖర్చు పెట్టి ఇద్దరు కొడుకులకి పెళ్లి చేశాడు. ఒక ఆరు వేల కోట్ల స్కామ్లో ఆయన లాస్ట్ ఇరుక్కుని ఒక జైల్లో పడేశారు. ఆయన్ని జైల్లో పడేసి జైల్లో ఉండగానే ఆయన మరణిస్తే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిన ఆ ఇద్దరు కొడుకులు కూడా కర్మకాండ చేయడానికి వెళ్ళలేదు. మరి సుబ్రతారాయ్ ఒక దీనపు చావు చచ్చాడు. అదే చో ఆయన ఆ స్లమ్ ఏరియాలో ఉంటే కనీసం పక్క వాళ్ళని వచ్చి ఆదుకునే అవకాశం వస్తుంది. సో డబ్బు డబ్బు అనుకుంటే ఈరోజు డబ్బు కోసం పిల్లలు మీరు ఏంటంటే ఏదో మింటింగ్ మెషిన్స్ కింద తయారు చేయకండి. ముందు వాళ్ళకి మానవత్వాన్ని నేర్పే ప్రయత్నం చేయండి. ఇవన్నీ నేర్పాలంటే ఇలాంటి సమావేశాలు కూడా తీసుకురావాలి. లయన్స్ క్లబ్ కూడా మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నాం ఇలాంటిదంటే, ఒక స్పీకర్ మీటింగు, ఒక బిజినెస్ మీటింగు పెట్టిన తర్వాత స్పీకర్ మీటింగ్ అంటే ఎవరో ఒకరు తీసుకురండి. అదేవిధంగా ఈరోజు జూలై పదహారు ఒక మహత్తరమైన రోజు ఇది. ఆ మహత్తరమైన రోజు ఏంటంటే జూలై పదహారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కేప్ కెనడీ ఆ స్పేస్ షటిల్ అక్కడి నుంచి అపోలో లెవెన్ అనేది లాంచ్ చేశారు. ఆ అపోలో లెవెన్ లాంచ్ చేసిన తర్వాత జూలై ట్వంటీ ఎయిత్ ఏంటంటే ఫస్ట్ టైం నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని అతను అడుగుపెట్టాడు. కానీ ఇద్దరు లేరు అదే స్పేస్ షటిల్లో. ఎడ్విన్ బజ్ ఆల్డ్రిన్ అని చెప్పి ఒక అతను, అలాగే నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఫస్ట్ ఏంటంటే ఆల్డ్రిన్ కంటే కమాండ్ ఇచ్చారు, నువ్వు అడుగుపెట్టు అని చెప్పి. అతను తటపటాయిస్తున్నాడు. అయిన తర్వాత వెంటనే కమాండ్ ఎప్పుడైతే యాక్సెప్ట్ చేయలేదో వెంటనే ఇమీడియట్గా విత్ ఇన్ సెకండ్స్ మళ్ళీ నీల్ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ దిగమన్నారు. ఇతను వెంటనే దిగిపోయాడు. ఈ రోజు చరిత్రలో ఏంటంటే చంద్రుడి మీద అడుగుపెట్టిన వాడు ఎవడంటే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అంటాం. ఆ డెసిషన్ తీసుకోలేకపోయాడు ఈ టైంలో. ఆ డెసిషన్ తీసుకోలేకపోయి అతను తిరిగి వచ్చిన తర్వాత అడిగారు, అతను ఆలోచించాడు, నువ్వు వెంటనే ధైర్యంగా ఎలా ఉరికావంటే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చెప్పాడు, ఈ నాయకత్వ లక్షణాలు, ఈ ధైర్యం అన్ని కూడా నేను లయన్స్ క్లబ్లో నేర్చుకున్నానని చెప్పి. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కూడా అంటే మన లయన్స్ క్లబ్ మెంబర్. అలాగే జపాన్ రాజు టూ అతను కూడా మన లయన్స్ మెంబర్.